చేశారు రెండవ సెకండ్ చేశారు వాళ్ళు నిజాలు చెప్పారా వద్దాలు చెప్పారా ప్రజలు చూసారు అధ్యక్ష వాళ్ళు తెలుసుకుంటారు అధ్యక్ష మా సభ్యుడు కూడా చెప్తుంది ఏదైతే గవర్నర్ గారు స్పీచ్ ఉందో దాంట్లో ఉన్న అంశాలు ఏమున్నాయో దాన్ని అని చెప్తారు అధ్యక్ష వారు చిన్న దాంట్లో ఎంట్రవెన్స్ అవుతాయి దయచేసి తెలిసారండి దయచేసి ఒక విషయాన్ని పదిహేను వేల రూపాయలు చెప్పారు గవర్నర్ గారు వచ్చి పదిహేను వేల రూపాయలు అందరికి ఇచ్చాము అరవై ఐదు లక్షల మందికి సబ్జెక్టు కలక్ష నాకు చెప్పారు వాస్తవంగా మీ మనసాక్షిగా పదిహేను వేలలో మెయింటెన్స్ తప్పు తీసి పక్కన పెడితే ఇంకా ఇప్పుడు స్టాండ్ నేను చెప్తుంది మై ద రికార్డ్ ఇంకా చాలా మంది సుమారు దగ్గర దగ్గర ఐ థింక్ ఎయిటీన్ పర్సెంట్ ఇచ్చిన మనలో పద్దెనిమిది శాతం ఇంకా పది ఏడు వేలు ఎనిమిది వేల రూపాయలు ఇచ్చారు తప్ప పూర్తిగా పదిహేను వేల రూపాయలు ఇవ్వలేదు కాబట్టి పెరిగే చూసుకోండి చేసుకోండి రికార్డో రికార్డో రికార్డు చెప్తుంది నేను అబద్ధం చేయబడిన రికార్డు హలో సార్ది సార్ది ప్లీజ్ హలో నేను చెప్తుంది రికార్డో నేనే అబద్ధం కదా అబద్ధం చెప్పాలనుకోండి రేపు చూపెట్టి నేనే బాధ చెప్పి తన విచార్థ చేసుకుంటాను అవిలే అవి అవి మీపార సెయ్యండి అవి విత్డ్రమే వాడు ఒకరిని అపద్దం చెప్తే ఒకవేళ నేను సత్యత్వమైన మాట చెప్తే మిమ్మల్ని తప్పుదో పట్టిస్తే ప్రభుత్వం తప్పుదో పట్టిస్తే నేను విత్ చేసుకొని వ్యపారి చెప్తాను కదా ఇంకా ఇవ్వాలి ఇంకా ప్రతి ప్రతి ప మీ మనలో కూడా మీ మండలో కూడా మీ నియోజకులు కూడా మీ నియోజకులు కూడా మీ నియోజనలో కూడా ఇంకా మీ మీ మంత్రులు అందరం మంత్రులు అందరి నియోజన కూడా ఇంకా ఇవ్వాలి మీరు రిపేర్ చేసుకొని మీ కలర్లు అడిగి మీ కలర్ అడిగి రండి ఎందుకు నేను చెప్తాను చెప్తాను మా సభ్యుడు దయచేసి ఇంటర్వ్యూస్ కూడా మా సభ్యుడు మాట్లాడమండి మా సభ్యుడికి అవకాశం ఇవ్వండి దయచేసి ఇంటర్వ్యూస్ చేయండి మాట్లాడిన పదిహేను వేలకి వారు కూడా యాక్సెప్ట్ చేశారు అధ్యక్ష మెయింటెనెన్స్ కి వెయ్యి రూపాయలు రెండు వేల రూపాయలు తీస్తారని చెప్పేసి గత ప్రభుత్వం కేవలం నలభై లక్షల మందికి ఇస్తే ఈ ప్రభుత్వం అరవై లక్షల ఇరవై మందికి ఇస్తున్నాం అధ్యక్ష అందరికీ ఇచ్చి పదిహేను వేల రూపాయలు తప్పితే ఇచ్చే సిస్టమ్ లేదు అధ్యక్ష ఏదైనా అకౌంట్స్ తప్పులుండి ఎవరికైనా రాకపోతే మళ్ళీ అప్పీల్ చేసుకుంటానికి కూడా సమయం ఇచ్చాం అధ్యక్ష అప్పీల్ చేసుకున్న వాళ్ళకి కూడా శాంక్షన్ చేసారు అధ్యక్ష ఒకవేళ ఒకవేళ ఏడు వేల ఎనిమిది వేలు ఏదైనా ఒక ఇద్దరు ముగ్గురికి ఏదైనా లేదా ఒక పది మందికో ఒక పదివేల మందికో అరవై ఐదు లక్షలు తప్పు పడితే మీరు మా దృష్టికి తీసుకొస్తే తీసుకొస్తాం అధ్యక్ష అంతేగాని స్కీమ్ మొత్తం ఆరు వేలు ఇస్తున్నారు మీరు పదిహేను వేలు ఎక్కడ ఇచ్చారు అని చెప్పేసి అది తప్పుతో పాటిస్తాం అధ్యక్ష ఎక్కడికైనా సరే ప్రాక్టికల్గా ఏదైనా ఒక పది పదివేల మందికి ఐదు వేల మందికి అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మందిలో తప్పు జరిగితే మా దృష్టికి తీసుకురండి ఆఖరికి ప్రభుత్వం ఎవరికైనా సరే అర్హత ఉండి తల్లికి వంద రాకపోతే మీరు అప్పీల్ చేయండి మీరు సచివాలయం అప్పీల్ చేయండి అప్పీల్ చేసిన వాళ్ళకి కూడా ఇచ్చిన ప్రభుత్వ అధ్యక్ష ఇది నేను చెప్పేది ఏంటంటే నేను మనవి చేసేది ఏంటంటే అన్ని కూడా ఇరవై వేల రూపాయలు ఇస్తే ఇరవై వేల రూపాయలు ఇవ్వలేదు అంటున్నారు ఏది అధ్యక్ష అన్నదాత సుఖీ ఇస్తే ఇచ్చామని అధ్యక్ష మీరు పద్నాలుగు వేలు ఇస్తే మీరు మీరు పదిహేను వేలు ఇస్తారని చెప్పేసి ఏడు వేలు ఇచ్చి చేతులు ఎత్తేసారు మేము ఇరవై వేలు ఇస్తున్నాం ఈ రోజు ఇరవై వేల రూపాయలు అన్నదాత సుఖీభావ ఆరు వేలు ఆరు వేల రూపాయలు కేంద్ర ప్రభుత్వంతో కలిపి పద్నాలుగు వేల రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇస్తున్నాం అధ్యక్ష మీరు ఇచ్చింది ఏడు వేల రూపాయలు ఆ రోజు ఆ రోజు ఇచ్చింది ఏడు వేల రూపాయలే ఆఖరి పదహారు వందల ఇరవై ఏడు కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర రైతుకి ఎగ్గొట్టే దాన్ని ఇచ్చింది కూడా ఈ ప్రభుత్వం అధ్యక్ష ఆరు నెలల వరకు కూడా రైతులకి బియ్యం డబ్బులు ఇవ్వకపోతే ఇరవై నాలుగు గంటల్లో ఇస్తున్న ప్రభుత్వం ఈ ప్రభుత్వం అధ్యక్ష ఇరవై నాలుగు గంటల్లో క్షేమం మీరు పడాలా సిగ్గు మీరు పడాలా రైతున్నకి డబ్బులు ఎగ్గొట్టిన మీరు సిగ్గు పడాలా బెంగా క్షేమ కాదు రైతుకి ధాన్యం కొని ఆరు నెలలు కూడా డబ్బులు ఇవ్వకుండా మీరు సిగ్గుపడాలా మేము ఇరవై నాలుగు గంటల్లో ఈ దేశంలో ఏ రాష్ట్రంలో డబ్బులు వేల టన్నులు కొట్టి మా మంత్రి గారు దాదాపు లక్ష టన్నులు కొన్నారు జిల్లా వైజు వర్తిస్తాం మేము మంత్రి గారు కూర్చొని చంద్రశేఖర్ రెడ్డి చంద్రశేఖర రెడ్డి చంద్రశేఖర రెడ్డి గారు కూర్చోండి కూర్చోండి మంత్రి గారికి మళ్ళీ చెప్తున్నాను దయచేసి మీరు మంత్రులు మీరు ప్రభుత్వం నేను నేను చెప్పిన మాట అవాసమైతే సత్యతనం అయితే సభా సార్ నేను సభ చెప్పడానికి తయారుగా ఉన్నాను అని చెప్తున్నాడు తల్లికి తల్లికి అకౌంట్కి వేస్తాము మీ దృష్టికి పడిందంటే తప్పకుండా కూర్చోండి సంబంధం కూర్చోండి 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 సార్ మంత్రి గారు కూర్చోండి కూర్చోండి అందరూ కూర్చోండి మాట్లాడుతుంది కూర్చోండి ఎల్బోబీ గారు అయిపోయిందో లేదు కూర్చోండి మళ్ళీ చెప్తున్నాను ఇంకా కొంతమందికి ఏదైనా తప్పిదం జరిగి ఉంటే మీరు మా దృష్టి తీసుకురండి అంతేగాని స్కీమ్ తప్పి పడితే మాత్రం కుదరదని చెప్పేసి మనం చేస్తాను ఎల్బాబి గారు అధ్యక్ష అధ్యక్ష పెద్దల సభ గవర్నమెంట్ సభ మాకు భగవంతుడు వినండి ముఖ్య కూర్చోండి నాకు గౌరవించిన సభ ఎల్వాపి గారు మీరు మెంబర్షిప్ కూర్చోమని కాబట్టి కూర్చోండి కాబట్టి ఆ అధికారంతోనే ఆ ఇచ్చిన ఆ ప్రివేజ్ ఈ సభలో నేను మాట్లాడతాను అధ్యక్ష మళ్ళీ చెప్తున్నాను మళ్ళీ చెప్తున్నాను నేను సభను తప్పుతో పట్టించినట్టు అన్ని కానీ మీరు రుజువు చేస్తే మీరు రుజువు చేస్తే మీరు రుజువు చేస్తే నేను దానికి ఇచ్చిన చెప్పాలి చెప్తాడు మాట చెప్పారు దయచేసి మంత్రి గారు మంత్రి గారు మంత్రి గారు మాట్లాడుతుంది దయచేసి అధ్యక్ష అధ్యక్ష నేను చెప్తుంది ఏంటంటే మాకు తెలిసండి నేను పదిహేను సంవత్సరం మంత్రిగా చదివచ్చి ఇక్కడ మాట్లాడినా మీరు మాకు మీతో చెప్పక్కలే మాకు తెలుసు సమస్య తెలుసు ప్రకారం మాట్లాడతాం దయచేసి దయచేసి అధ్యక్ష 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 గారు అధ్యక్ష నేను చెప్పింది ఏంటంటే మళ్ళీ మళ్ళీ రిపీట్ చేస్తాను నేను చెప్పింది ఏంటంటే సబ్జెక్టు కష్టం నెంబరు పర్సంటేజ్ అయితే మొత్తం ఇచ్చిన మీరు ఇచ్చిన అరవై లక్షలు ఎంత నెంబర్ చెప్పారు కదా దాంట్లో సుమారు పదిహేను శాతం సుమారు పదిహేను శాతం నాట్ ప నాట్ పదిహేను మంది పదిహేను పదిహేను వేలు పదిహేను పదిహేను వేలు కాదు పదిహేను శాతం పదిహేను శాతం అని సుమారు సబ్జెక్టు కష్టం అంకి అంకె అంకే మీరు మీ మీ నియోజకవర్గాలు కానీ మీ కలెక్టర్లు కానీ లేదా మీ మీ అధికారులు కానీ అడగండి ఏడు వేల ఎనిమిది వేలు మాత్రం ఇచ్చారు ఇంకా ఇంకా ఏడెనిమిది వేలు ఇవ్వాలి ఇది వాస్తవం ఇది వాస్తవం ఇది వాస్తవం ఇది రికార్డు ఇది రికార్డు దయచేసి కాకపోతే తీర్చేయండి క్రిమించండి అధికారి అధికారులు అడగండి అని చెప్పండి అంతేగాని చెప్పండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ కూర్చోండి ప్లీజ్ నెక్స్ట్ అయిపోయిన ఉండి అయిపోయింది అధ్యక్ష మంత్రి గారు క్లోజ్ చేయండి మంత్రి గారు క్లోజ్ చేయండి ఎల్ఓపి గారు ఎల్ఓపి గారు చెప్పిన ఛాలెంజ్ కి నేను సిద్ధం అధ్యక్ష ఎల్ఓపి గారు చెప్పిన ఛాలెంజ్ కి ఎల్ఓపి గారు ఇచ్చిన ఛాలెంజ్ కి నేను సిద్ధం అధ్యక్ష పదిహేను పర్సెంట్ తల్లికి వందలు పదిహేను పర్సెంట్ కనుక ఏడు వేలు ఎనిమిది వేలు పడి ఉంటే పద్దెనిమిది పర్సెంట్ అన్నారు మళ్ళీ పదిహేను పదిహేను పర్సెంట్ మారారు ఓకే కూడా మీరు కనుక వివరాలతో సహా జిల్లా ఇస్తే ఎస్ నేను ఏ శిక్ష కనిపిస్తుంది అధ్యక్ష ఇంకోటి రెండు అధ్యక్ష అధ్యక్ష రెండు తప్పుదో పట్టిస్తారని చెప్పే చెప్పారు అధ్యక్ష నలభై ఎనిమిది లక్షల మందికి నలభై ఎనిమిది లక్షల మందికి అన్నదాత సుఖి భావిస్తే గౌరవ సభ్యుడు అంటారు ఒక్క రైతు కూడా పడలేదని అంటున్నారు దాన్ని కూడా ఏమైనా ఛాలెంజ్ అధ్యక్ష నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను నేను నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నాను సిద్ధమైతే నేను ఛాలెంజ్ చేస్తాను సిద్ధంగా ఉన్నా వారు గౌరవ సభ్యుడు చెప్పారు అధ్యక్ష రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష రికార్డ్ చెక్ చేయండి అధ్యక్ష రికార్డ్ చెక్ చేయండి మీరు కేవలం ఒక్క రైతు కూడా ఇరవై వేలు అయ్యలేదన్నారు ఎస్ రండి చెక్ చేద్దాం మీరు రికార్డ్ చెక్ చేయండి తర్వాత డిపార్ట్మెంట్ లో చెక్ చేపిస్తా ఎన్ని ఎన్ని లక్షల మంది చేపించింది అధ్యక్ష తర్వాత చూద్దాం దయచేసి రైతుల గురించి మాట్లాడుతుంది నేను ప్రజల సభ ప్రజల సభ ఎల్ఓపి గారు ఏదైతే చెప్పారో తప్పకుండా ఈ సభ గౌరవాన్ని కాపాడ అధ్యక్ష కానీ మైక్ ఉంది కదా అని చెప్పేసి ప్రభుత్వం మీద బురదలుతూ గౌరవ సభ్యు గవర్నర్ గారి ప్రసంగాన్ని పూర్తిగా సభని ప్రజల్ని తప్పుతో పట్టించకూడదు అంటున్నాను నేను తప్పుతో పట్టించకూడదు మాట్లాడింది మేము ముందు మాట్లాడింది ప్రభుత్వం గవర్నర్ గారు చెప్పిన వాటిని సమర్థిస్తూ మాట్లాడాం మీరు చేసేది ఏంటి ఇవన్నీ కూడా అబద్ధాలని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తున్నారు ఎస్ కరెక్ట్ తప్ప మీరు చెప్పేది గవర్నర్ గారు చెప్పింది అక్షరాల కరెక్ట్ చంద్రశైర్ రెడ్డి గారు చంద్రశే రెడ్డి గారు చంద్రశైన్ గారు రెడ్డి గారు